శుక్రవారం సూర్యాపేట జిల్లా మోతే మండలం రావిపాడు గ్రామంలో సుమారు 50 ఎకరాలలో స్పైస్ 52 ఆరుద్ర పంటను సాగు చేసిన మిర్చి పంటలను సుమారు 500 మంది రైతులతో పంటలను రైతు క్షేత్రం ప్రదర్శన నిర్వహించారు. అందులో పెరుగు సింహాద్రి వెంకన్న పంట క్షేత్రాన్ని సందర్శించి అధిక దిగుబడి సాధించిన రైతులను కంపెనీ ఆధ్వర్యంలో సన్మానించారు. సందర్భంగా మాట్లాడుతూ స్పైస్ 52 ఆరుద్ర నల్లి తామర తెగులను తట్టుకుని తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి వస్తుందని ఆయన అన్నారు. స్పేస్ 52 ఆరుద్ర మిర్చి పంటను పండించిన పంటను వివిధ గ్రామాల నుండి వచ్చిన రైతులు సందర్శించి మాట్లాడుతూ గత 30 సంవత్సరాల కాలం నుండి మేము మిర్చి పంటను పండిస్తున్నామని, వివిధ రకాల కంపెనీ బ్రాండ్ల పేరుతో విత్తనాలు తెచ్చి పంట వేయడంతో సరైన దిగుబడి రాక తెగుళ్ల బారిన పడి తీవ్రంగా నష్టపోయామని, స్పేస్ 52 ఆరుద్ర మిర్చి విత్తనాలు నాటడంతో అంతకాలంలోనే ఎలాంటి తెగుళ్ల బారిన పడకుండా పూత కథ వచ్చిందని అన్నారు. మార్కెట్లో స్పేస్ 52 ఆరుద్ర మిర్చికి మంచి డిమాండ్ కూడా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో Spice Veg Agri Sweets Private Limited company sales officers Kondalarao, Sandeep, Kethireddy, Srinivas, Srinureddy, Karan, Epuru Lingaiah, Perugu Bhadraiah, Perugu Venkanna, Somadri తదితరులు రైతులు పాల్గొన్నారు.
అన్న, ఒక్క నిమిషం ఆగమని.
ఆకులు తక్కువ, ఆకులు తక్కువ.
ఇది కావాలి.
స్ట్రక్చర్.
అగ్నివన్ కన్నా కొంచెం ఇంప్రూవ్ సెగ్మెంట్ అంతే.
అసలు ఇది చూడరా, అసలు నీకు ఆకలే తక్కువ, కాయ ఎక్కువ ఉంది.
ఇది సన్నాకు చేయట్టి మంచిగా.
పిల్లగాడు.
ఇద్దరు మెయింటెనెన్స్ మంచిగా ఉంది. పోటీ లేదు.
ఇది కూడా మళ్ళీ.
ఇగో నువ్వు
అదే మా ఊరు ఆయన, ఓ మా బా మా తోటే కాంటున్నావు.
జాగ్రత్త. గోగులుప్పలు నీకు పోటీ చేయాలి ఇంకా.
వదిలే వదిలే వదిలే.
అసలు ఏదన్నా నెంబర్ 1 దీనికి అది చూడరాదండి. అసలు ఇంత తాలు మరి అసలు నెంబర్ 1.
అనేది వేరే కంపెనీలో ఉంది.
మరి ఇది కరెక్ట్ ఫిక్స్ కరెక్టేనా ఇది?
లే, ఇది కరెక్ట్ ఇత్తనం. ఈ కరెక్ట్ ఉండటానికి 52 నెంబర్ గుర్తుపెట్టుకోవాలి. కంపెనీ లోగో ఒకటి ఉంటుంది, అది నేను చెప్తాను మీకు.
ఇచ్చింది నాకు ఇచ్చింది అదే.
మనకిచ్చింది కూడా అదేనా?
అదే అదే ఇప్పుడు మన షాప్ వేరే షాప్ వాళ్ళు వేరే వేరే సీడ్ దొరకదు కదా, దొరకదనేసరికి యాన్నో కాడ ఎగబడతారని వాడు ఏదో పేరు పెట్టుకొని పెట్టుకోండి.
మనకిచ్చింది
మా అందుకే నెంబర్ పెట్టాము. ఈ నెంబర్ ఎవరు రైతు గుర్తుండట్లేదు. ఈ నెంబర్ హైలైట్ చేయాలి.
అంతే.
మార్చిలాట్ కంపల్సరీ.
మనకి మనం ఫస్ట్ మునుగోలుగా
మార్చిలాట్
మనం ఎప్పుడైనా రాయపాడు, ఊశానపాద ఈ ఉరుకుతూనే ఉంటాం.
11 గంటలు దిగింది కదా ఇప్పుడు.
20 రోజులు నెలలున్నాయి కాదు, అసలు చేయి పెట్టద్దు దీంట్లో. ఇప్పుడు ఇది కూడా పడుతుంది బావా. ఇంక 20 రోజులకి నీకు ఇంకా చాలా అవుతుంది.
30 ఇప్పుడు ఈజీ, ఇంకా ఇప్పుడైతే ఇప్పుడు ఈజీగా
30 పైన కానీ
శ్రీకాంత్
ఈ కాలంలో ఈ వాతావరణానికి సెట్ అయ్యేది కంపల్సరీ 30 ఈజీగానే వస్తుంది.
3 క్వింటాలు అయినా తాలుగా.
నమస్కారం, నేను మీ హనుమాన్ సీడ్స్ శేఖర్ని. మాది ఖమ్మంలో శ్రీ హనుమాన్ సీడ్స్ అని పొట్టి శ్రీరాముల విగ్రహం ఎదురుగా వేప చెట్టు కింద ఉంటుంది. మనం ఈరోజు స్పైస్ వెజ్ కంపెనీ వాళ్ళది స్పైస్ 52 అనే మిరప రైతులకు చూపించడం జరిగింది. దాదాపు ఒక 600 మంది దాకా వచ్చి చూసిపోయారు. బాగుంది, చూసిన వాళ్ళంతా బాగుంది అంటున్నారు. నేను కూడా గత ఇన్ని సంవత్సరాలు చేసిన దానికి కూడా క్వాలిటీ కూడా చాలా బాగుంది. కాయ ఆకు తక్కువ ఉంది, కాయ ఎక్కువ ఉంది. నాకు తెలిసి ఇది 35 క్రాస్ అవుద్దని అనుకుంటున్నాం. మీరు కొద్దిగా కంపెనీ కూడా స్పైస్ 52 ఆరుద్ర అనేది బ్రాకెట్లో ఉంటుంది, అది గమనించుకోవాలి. ఆరుద్ర అనేది చాలా కంపెనీలో ఉన్నాయి, కానీ ఈ స్పైస్ వేజ్ కంపెనీ అనేది తీసుకొని డైరెక్ట్గా మన ఖమ్మం షాప్కి వచ్చినట్టయితే ఇక మీకు ఎటు పోవాల్సిన పని లేదు. ఖమ్మం, నల్గొండ వరకే నేనే డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాను. వరకు సైజు తగ్గదు, క్వాలిటీ బాగుంటుంది. క్వాలిటీ బాగుండి ఇక చివరి కోత కూడా సైజు తగ్గకుండా క్వాలిటీగా ఉంటుంది, స్ట్రైట్గా ఉంటుంది.
చీడపీడలకు ఏ విధంగా?
చీడపీడలకు మీకు చూసినా కానీ తాళ అనేది కింద లేదు. ప్లస్ పైన కూడా ఇంత కమ్ముకొని పోయిన తోట కానీ ఎక్కడ కూడా నీట్నెస్ బాగుంది. తాలు శాతం కూడా చాలా తక్కువ, చాలా తక్కువ అసలు లేదు దీంట్లో. ప్లస్ మనకి విగర్నెస్ కానీ గ్రోత్ కానీ కొద్దిగా వైరస్ని కూడా తట్టుకునే రకమే, చాలా బాగుంటుంది.
లాస్ట్ ఇయర్ శాంపిల్ కూడా దాదాపు వాళ్ళు ఫ్రీగానే ఇచ్చారు 2-3 ఇయర్స్ నుంచి. లాస్ట్ ఇయర్ కొద్దిగా సేల్ ఇచ్చాం. మార్కెట్ కూడా మార్కెట్లో జెండా పాట పడింది. బిఫోర్ అంటే 20,000 ఉందనుకోండి, 20,000 పడింది. ఇప్పుడు ప్రజెంట్ 16,000 అట్లా నడుస్తుంది. ఇప్పుడు కూడా 16,000 అప్పుడు కూడా 16,000, 16,100 అట్లా పడింది. 16,200 ఉన్నప్పుడు మార్కెట్లో కూడా ఇష్యూ లేదు. సో దీంట్లో ఏంటంటే ఫంజెన్సీ ఎక్కువ ఉంటుంది, కారం ఈ హీట్ వాల్యూ ఎక్కువ ఉండటం వల్ల ఏంటంటే మీకు అది మా కాయ పోగానే ఘాట్ ఎక్కువ వచ్చేసరికి తీసుకుంటారు బయర్స్. మీరు ప్రత్యక్షంగా ఒకసారి తోట కూడా చూపించండి, చాలా బాగుంటుంది. వేసిన రైతులు కూడా ఇక్కడ దాదాపుగా ఇక్కడ మనం ఒక 50 ఎకరాలకు ఇచ్చి ఉంటాం. దాదాపు అందరిది అంతే ఉంది, అందరిది అంతే ఉంది.
తీస్తుంది.
స్పైస్ వెజ్ కంపెనీ ఎంప్లాయీని. నా పేరు కొండలరావు, ఖమ్మం సేల్స్ ఆఫీసర్ని. ఈ స్పైస్ వెజ్ అనేది లాస్ట్ ఇయర్ కొద్దిగా లైట్గా మేము అంతకుముందు శాంపిల్ ఇచ్చేసాము. చెట్టు కూడా మీకు ఎదుగుదల బాగుంటుంది. దీనికి కాపు కూడా చిక్క కాపు, దాదాపు 35 క్వింటాల దాకా వస్తుంది. లాస్ట్ ఇయర్ వచ్చింది, ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ రావచ్చు. రోగాన్ని కూడా తట్టుకుంటుంది. ఖమ్మంలో మనం హనుమాన్ సీడ్కి డిస్ట్రిబ్యూటింగ్ ఇచ్చినాం, మొత్తం ఖమ్మం నుంచి వస్తుంది. మా దాంట్లో ఆరుద్ర, తార, తీజ్ మూడు రకాలు ఇచ్చేస్తాం ఇక్కడ. ఈ మూడు రకాలు కూడా చాలా బాగుంటాయి. స్పైస్ వెజ్ నుంచి మొత్తం కూడా మనకి డిస్ట్రిబ్యూటింగ్ హనుమాన్ సీడ్ ఖమ్మం నుంచి ఉంటాయి.
మాట్లాడు.
రావిపాడు, మోతే మండలం, సూర్యాపేట జిల్లా. ఇది ఆరుద్ర 52 స్పైస్, దగ్గర కాపు, నల్లికి తట్టుకుంటుంది, వైరస్ తెగుళ్ళు, బొబ్బెర ముడతలు లేవు, బాగుంటుంది. నేను కూడా 30 ఇయర్స్ నుంచి పెడుతున్న విత్తనాలు ఇంతగానో ఎప్పుడు లేదు. ఆరుద్ర 52 స్పైస్ బాగుంటుంది. ఇది ఖమ్మం హనుమాన్ సీడ్స్లో దొరుకుతుంది, బాగుంటుంది.
అంటే గత
మాత్రం ఇంకా బాగుంది, రిజల్ట్ మంచిగా వచ్చింది. 35 క్వింటాలు.